Hi friends, welcome to Jai Jawan Jai Kisan vlogs YouTube channel. ఈరోజు మనం వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చామండి. ఎర్రగడ్డ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది, హైదరాబాద్లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు స్క్రీన్ పైన కనబడుతున్న గేదెలు 4 గేదెలు అండి. రైతు తీసుకున్నారు. ఒక్కొక్క గేదె 70,000, నాలుగిటికి కలిపి 2,80,000 తీసుకున్నారు. ఇవన్నీ పాలిచ్చే గేదెలే. అన్నీ 2 నెలలు 3 నెలలు పాలు ఇస్తున్నాయి. దూడలు ఉన్నాయి వాటికి. చూడండి, చాలా మంచి రింగ్ క్వాలిటీ, మంచి సైజ్ పెద్ద, 4 ఒకే కలర్ ఒకే హైట్లో ఉన్నాయి, మంచి కలరు. ఎర్రగడ్డ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో ఎవరైతే గేదెలు తీసుకుందాం అనుకుంటారో తెలిసిన వాళ్ళకైతేనే మంచి గేదెలు దొరుకుతాయి. ఎవరికైతే ఎనిమల్ పైన నాలెడ్జ్ ఉంటుందో, ఎవరికైనా తెలిసి ఉంటుందో వాళ్ళైతే ఇలాంటి మంచి మంచి గేదెలను కూడా 70,000 80,000లో కొనచ్చు. చెప్పడం 1,50,000 1,60,000 కూడా చెప్తుంటారండి. మీరు మాట్లాడుకొని తీసుకోవడం మంచిది. వాళ్ళు ఎంత చెప్పినా మీరు మాట్లాడుకునే విధంగా ఉంటేనే తీసుకోండి. ఎర్రగడ్డ మార్కెట్లో అలాగో చాలా మోసాలు జరుగుతుంటాయి. ఇక్కడ దళారులు ఎక్కువగా ఉంటారు. దళారులు అంటే బేరగాళ్ళు. మీకు రైతుల కంటే ఎక్కువ బేరగాళ్ళు ఇక్కడ కనబడతారు. వాళ్ళు చాలా మోసం చేస్తుంటారు. ఎర్రగడ్డ మార్కెట్లో ఎవరెవరైతే గేదెలు తీసుకుందాం అనుకుంటారో సూడి గేదెలు చెక్ చేయించుకొని తీసుకోండి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటారు. మీకు చూడి కన్ఫర్మ్ అయితేనే తీసుకోండి, లేదంటే తీసుకోకండి. ఎందుకంటే హైదరాబాద్లో, హైదరాబాద్ సరౌండింగ్స్లో బీరుదాన వేస్తారు, తక్కువ తక్కువ కాస్ట్లో వస్తుందని. బీరుదాన వేయడం వల్ల ఎనిమల్ కట్టే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి తీసుకునే వాళ్ళు పక్కా చూడి అయి తీసుకోండి. పాలిచ్చేటివి తీసుకున్నా కానీ వాటి 4 రొమ్ములు చెక్ చేసుకోండి. ఏదైనా మాస్టైటిస్ ఉన్నా కానీ అవుతుంటాయి. ఎందుకంటే చాలా గేదెలు మాస్టైటిస్ గేదెలు వస్తుంటాయి, కట్టని గేదెలే వస్తుంటాయి. అలాగే మంచి మంచి గేదెలు కూడా వస్తుంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో మీకు ముర్రా, jafrabadi, బన్నీ గేదెలు దొరుకుతుంటాయి. మంచి టాప్ క్వాలిటీ గేదెలు కూడా వస్తుంటాయి ఇక్కడికి. స్క్రీన్లో కనబడుతున్న గేదె చూడండి. రైతు చెప్పడం 1,30,000 చెప్తున్నాడు. మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. 1,30,000 అన్న ప్లేస్లో మీరు 70-80 వేల నుంచి స్టార్ట్ చేస్తే 80-90 వేల వరకన్నా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరు ఎక్కువ రేటు పెట్టకండి, మోసపోకండి. ఎర్రగడ్డ మార్కెట్లో మ్యాక్సిమం మోసమే జరుగుతుంటుంది. కాబట్టి ఎవరైతే గేదెలు తీసుకుందాం అనుకుంటారో, అనుభవజ్ఞులైన ఎవరికైతే గేదెల పైన నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళని తీసుకురండి. ఎర్రగడ్డ మార్కెట్లో చాలా మంచి మంచి గేదెలు కూడా వస్తుంటాయి, దూడలు వస్తుంటాయి, బుల్స్ కూడా ఉంటాయి. వీడియోలో మీరు చూడండి, లాస్ట్కు గేదెల రేట్లు కూడా చెప్పడం జరిగింది రైతు మాటల్లో. అలాగే దూడలు కూడా ఉన్నాయి.
ఈ గేదె నచ్చి 70,000 తీసుకున్నారు. దాని పక్కన కనబడుతున్న జాఫరాబాద్ గేదె వచ్చి 80,000కు తీసుకున్నారండి. రెండు పాలు ఇస్తున్నాయి. ఇందులో ఒక్కటి కూడా చూడి కట్టలేదు. రైతు దగ్గర ఆల్రెడీ 20 గేదెలు ఉన్నాయంట. ఒక బుల్ ఉందంట. తీసుకువెళ్ళి నేను ఈ రెండు మంచి జాతి గేదెలే. ఒకటి మంచి ప్యూర్ జాఫరాబాదీ గేదె. ఇవన్నీ క్రాస్ బ్రీడ్ ఆవులండి. హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఉన్నాయి ఇక్కడ. రేట్ చెప్పడం అయితే 70-80 వేల కంటే పైన చెప్తున్నారు, కానీ మీరు మాట్లాడుకొని 60,000 వరకు మాట్లాడుకోవాలి. ఎర్రగడ్డ మార్కెట్ అంటేనే మాట్లాడుకోవడం. ఎర్రగడ్డ మార్కెట్లో ఎవరైతే ఎనిమల్ గురించి తెలిసి ఉంటే మాట్లాడుకోగలుగుతారో వాళ్ళే రాండి. వీడియోలు చూసి మోసపోకండి. చాలా వరకు ఇక్కడ మోసమే జరుగుతుంది. ఎర్రగడ్డ మార్కెట్ అంటేనే మోసం. ఇక్కడ చాలా వరకు సరౌండింగ్స్లో ఉన్న డైరీ నుంచి గేదెలు తీసుకొస్తారు, ఆవులు కూడా తీసుకొస్తారు. బీరుదాన వేయడం వల్ల ఏ ఆవు కట్టదు. దూడలలో నాటు దూడలు, ముర్రా దూడలు, బన్నీ దూడలు, జఫరాబాద్ దూడలు అన్నీ వస్తుంటాయి. 30,000 నుంచి వెళ్ళి మీకు 70-80 వేల మధ్యలో మంచి మంచి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దూడలు మీకు దొరుకుతాయి ఇక్కడ. ఒక సంవత్సరం మేపుకుంటే పక్కా చూడి కడతాయి. ఎవరైతే దూడలు తీసుకుందాం అనుకుంటారో.
ఈ రెండు దూడలు 90,000కు సేల్ అయ్యాయి. 95,000కి 47,000 చిల్లర పడ్డాయని చెప్పిండు రైతు. చూసుకోవచ్చు, చాలా మంచి సైజు ఉన్నాయి, రింగ్ కూడా ఉంది, మంచి ప్యూర్ జాతి దూడలే అవి.
ప్యూర్ జాఫరాబాదీ దూడ 35,000 కొన్నారంట రైతు. రైతు అక్కడ లేడు, అందుకని మాట్లాడించలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.